అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, జాతీయ ఉపాధి హామీ పథకం ఈ దేశంలో పేదల పాలట పెద్ద వరమది. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిత్యము పని కల్పించాలనే ఉద్దేశంతో ఆనాడు వామపక్ష పార్టీలన్నీ కలిపి విపరీతమైనటువంటి అటు పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ మరి పబ్లిక్ రోడ్ల మీద ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసినట్టు ఫలితం అది. ఆ ఫలితం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలకు, నిరుపేదలైనటువంటి ప్రజలకు వలసలను నివారించాలి. తన సొంత గ్రామాలు ఖాళీ చేసి వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల చాలా ఆ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబం పిల్లలు వాళ్ళందరూ అభివృద్ధి కాకుంటున్నారు, విద్య అభ్యసించలేకపోతున్నారు, కుటుంబానికి ఎక్కువ భారం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులతో సతమతమై కొట్టుమిట్లాడుతున్నారని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వామపక్ష పార్టీలన్నీ కలిపి దేశవ్యాప్తంగా నిరసనలు, పోరాటాలు, ఉద్యమాలు చేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని ఈరోజు తొంగలో తొక్కుతాను. ఏ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నెట్టుకొని మరి ఉపాధి హామీ నిధులను సహా చేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపు పదిహేను వేల నలభై ఐదు కోట్లు ఉపాధి హామీ నిధులు రికార్డే లేదని చెప్పేసి సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో సోషల్ ఆడిట్లో కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎందుకు? ఉదాహరణ చూసుకుంటే కింద స్థాయి ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ వీళ్ళందరూ కూడాను వాళ్ళు భూములు కొనేసి పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకొని ఉన్నారు. కానీ కూలోడు మాత్రం కూలోళ్ళలాగే ఉన్నాడు. ఆ కూలోళ్ళకి రెండు వందల రోజులు పనిదినాలు కల్పించండి, ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు కూలి చెల్లించండి. ఇప్పుడు ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు ధరలను బట్టి, పెరుగుతున్నటువంటి అవసరాలను బట్టి మరి ప్రభుత్వం ఈ విధంగా కూలీలకు సహకరించాలని చెప్పేసుకొని చెప్తున్నప్పటికీ మరి వాళ్ళకి ఎలాంటి పెడచెవిన పెడుతూ ఇష్టానుసారంగా దోసుకుంటూ ఉంటే గత ప్రభుత్వం మీద నెట్టుతుంది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం. అది చాలా తప్పు. గత ప్రభుత్వం చేసిందనుకోండి, గత ప్రభుత్వం చేసిన అరాచకాలు బయట పెడతాం, వాళ్ళకి శిక్షలు పడేలాగా చేస్తాం, వాటి మీద దర్యాప్తు జరుపుతామని మీరు ఛాలెంజ్గా చేశారు కదా. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అడుగుతున్నారు? ఎవరైనా అడ్డుకుంటారా? అయ్యా దర్యాప్తులు జరపకండి, ఇన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరుగుతూ ఉంటే మీరు నోరు మూసుకొని కాము కూరుకోండి, ఇమ్ముగా ఉండండి అని ఎవరైనా మీకు అడ్డు వస్తానరా? చెప్పండి, అది వాస్తవాలు చెప్పండి. కనుకనే మీరు చెయ్యాలంటే తలుచుకుంటే వెంటనే దర్యాప్తులు జరిపించండి. ఈ పదిహేను వేల నలభై ఐదు వేల కోట్ల రూపాయలను ఎవరు తిన్నారు?